జనసేన పార్టీ 11వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు పాయకరావుపేట నియోజకవర్గ వ్యాప్తంగా జెండా ఆవిష్కరణలు పండుగ వాతావరణాన్ని తలపించే విధంగా జరిగాయి. ఈ నేపథ్యంలో పాయకరావుపేటలో ఏర్పాటు చేసిన జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు గడ్డం బుజ్జి పాల్గొని జెండా ఆవిష్కరించారు. ముందుగా అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా బుజ్జి మాట్లాడుతూ జనసేన, బీజేపీ, టీడీపీ పొత్తుతో రాబోయే ఎన్నికల్లో అధికారాన్ని చేపట్టడం ఖాయమని బుజ్జి అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి పల్లి దుర్గారావు, పట్టణ అధ్యక్షుడు అచంట దొర, గడ్డం చైతన్య, నారపరెడ్డి పద్మ, జగ్గన్న దొర, బిఎస్ఎన్ నారాయణ తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ ఫౌండేషన్ డే అయిన ఈరోజు జనసేన పార్టీ పెట్టి 10 సంవత్సరాలు పూర్తయి 11వ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా అందరికీ జన సైనికులందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇలాంటి రోజు ప్రతిరోజు మనం జన సైనికులుగా ఉండి పవన్ కళ్యాణ్ ఆశయాల్ని, ఆదేశాల్ని మనం శిరసావించుతూ, ఆయన ఆశయాలు కూడా మనం తూచా తప్పకుండా పాటిస్తూ, ఆయన ఎందులో వెళ్తే మనం అందులో కూడా మన భాగస్వామి అయి మన అందరూ కలిసికట్టుగా చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను ఈ ఫౌండేషన్ డే సందర్భంగా. అలాగే పవన్ కళ్యాణ్ గారు పొత్తులో మనకి ఇక్కడ సీట్ ఇవ్వకపోయినా పొత్తులో భాగంగా ఉమ్మడి అభ్యర్థిని పెట్టారు కాబట్టి ఆవిడని అఖండ విజయంతో మన అందరూ కూడా గట్టిగా పనిచేసి భారీ మెజారిటీతో గెలిపించి ఇక్కడ ఎంపీ బీజేపీకి ఇస్తున్నారు కాబట్టి ఎంపీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థిని కూడా అత్యధిక భారీ మెజారిటీతో మనం గెలిపించి పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా ఇవ్వాలని జన సైనికులందరినీ కోరుకుంటున్నాను. ఇలాంటి శుభదినాలు ఎన్నో మనం రాబోయే కాలంలో ఈ పండగ వాతావరణం ఎప్పుడూ చేసుకుంటూ పోతూ మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, పవన్ కళ్యాణ్ ఆశయాల్ని నిలబెట్టుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.
ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఇంత ఘనంగా, ఇంత చాలా గ్రాండ్గా ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గంలో గెడ్డం బుజ్జి గారు ఆదేశాల్లో గెడ్డం బుజ్జి గారు వారి యొక్క మరి అనుచరులైనటువంటి జన సైనికులందరూ కూడా ఈరోజు ఆయన గెడ్డం బుజ్జి గారి దగ్గర ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు హాజరయ్యి ఈ పండగ వాతావరణాన్ని చాలా ఘనంగా జరుపుకున్నందుకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఏదైతే ఇక్కడ జనసేన పార్టీ నుంచి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మరి బుజ్జి గారు అయితే ఆహ్వానించారు. గెడ్డం బుజ్జి గారు వారి ఆదేశాల మేరకే, వారి ఆహ్వానం మేరకే, వారి యొక్క పిలుపు మేరకే మేమందరం కూడా పనిచేస్తాము ఇక్కడ. కాబట్టి ఎవరికి ఎలాంటి అనుమానాలు అవసరం లేదు. గెడ్డం బుజ్జి గారు ఏది చెప్తే అక్కడ జరుగుతుంది. అక్కడ స్టేట్లో పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే జరుగుతుంది, ఇక్కడ గెడ్డం బుజ్జి గారు ఏది చెప్తే జరుగుతుంది. కాబట్టి వారి ఆదేశాల మేరకు
జన సైనికులకు మరియు నాయకులకు మరి జన సైనికులకు, వీర మహిళలకు అందరికీ 11వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.
అలాగే ఈ 10 సంవత్సరాలు కూడా ఎన్ని ఎదురు దెబ్బలు తిన్నా సరే నిలబడ్డాం. అలాగే రాబోయే ఇంకొక 10 సంవత్సరాలైనా అధికారం పీట ఎక్కే వరకు మేము అందరూ అలాగే నిలబడి బుజ్జి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా సరే మేము వాళ్ళ వెంట ఉంటామని ఒకసారి తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇంతకుముందు కూడా అనిత గారు విషయంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పడంతో ఆ రోజు కూడా 3000 మెజార్టీతో గెలడం జరిగింది. ఇవాళ అదే రకంగా 30,000 మెజార్టీతో గెలిపిద్దామని కోరుకుంటూ జై జనసేన, జై హింద్.
ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి పాయకరావుపేట నియోజకవర్గంలో రంగరంగ వైభవంగా మరి ఈరోజు పాయకరావుపేట టైగర్ అయినటువంటి జనసేన పార్టీ టైగర్ అయినటువంటి గెడ్డం బుజ్జి గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు ఆవిర్భావ దినోత్సవం ఎంతో ఘనంగా జన సైనికులు నడిబొడ్డున, జన సైనికులు అందరి మధ్యలో ఈరోజు పాయకరావుపేట నడిబొడ్డున ఎంతో రంగరంగ వైభవంగా జరపడం జరుగుతుంది. కాబట్టి మరి పవన్ కళ్యాణ్ గారు ఏ విధమైనటువంటి పొత్తులో భాగంగా ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకున్నారో అదే ఆలోచన మేరకు గౌరవనీయులు గెడ్డం బుజ్జి గారి ఆలోచన మేరకు మరి ఇక్కడ పొత్తులో భాగంగా టీడీపీకి అనిత గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి మేడం గారిని, అనిత మేడం గారిని గెడ్డం బుజ్జి గారి ఆదేశాలతో అలాగనే పవన్ కళ్యాణ్ గారి చూపించినటువంటి ఆదేశాలతో మరి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ఒక మత్స్యకార రాష్ట్ర కార్యదర్శిగా మరి గెడ్డం బుజ్జి గారి సూచనల మేరకు నడుచుకుంటామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.